మెదక్ మాజీ కౌన్సిలర్ వెంకటరమణ జన్మదినం సందర్భంగా నిజాంపేట మండల కేంద్రం నుండి సోమవారం కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీతో తరలి వెళ్లారు. సందర్భంగా వారు మాట్లాడుతూ వెంకటరమణ అన్న పుట్టినరోజు సందర్భంగా మెదక్లో భారీ ఎత్తున నిర్వహించే బైక్ ర్యాలీలో పాల్గొనేందుకు నిజాంపేట మండలం నుండి పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులము తరలి వెళ్లామన్నారు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని నిజాంపేట మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆకాంక్షిస్తున్నామన్నారు. కార్యక్రమంలో యూత్ అధ్యక్షులు రామచందర్ నాయక్, మహేందర్ రెడ్డి, భాస్కర్ గౌడ్, ప్రవీణ్ రెడ్డి, కాసా రాజేశం, చింతల నాగరాజు, మాజీ ఉప సర్పంచ్ శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
వెంకటరమణ అన్న బర్త్డే సందర్భంగా నిజాంపేట్ మండలం నుండి అధిక మొత్తంలో, పెద్ద మొత్తంలో ర్యాలీ తీయడం జరుగుతుంది మెదక్లో. దానికోసం నిజాంపేట్ మండల నాయకులు ప్రతి ఊరు నుండి 1000 బైకులతోటి ర్యాలీ తీయడం జరుగుతుంది. ఆడికి పోయి ఘనంగా ఆ బర్త్డే సందర్భంగా విషయం చెప్పడం జరుగుతుంది. నిజాంపేట మండల నాయకుల మొత్తము ఆయన ఎన్నో బర్త్డేలు జరుపుకోవాలని కోరుకుంటున్నాం.